Hi friends, welcome to మన Ratnam Competitive channel. ఫ్రెండ్స్, ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ మీరు క్రొత్తగా మన Ratnam Competitive channel మీరు చూస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. నెక్స్ట్ ఫర్దర్గా ఒకవేళ మేము టెట్కి ప్రిపేర్ అవుతాం, మేము డిఎస్సికి కూడా మేము ప్రిపేర్ అవుతున్నాం లాంగ్ టర్ము సో అన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది కదా, మనం చాలా అద్భుతమైనటువంటి టెట్ అండి, టెట్ నూట నలభై మార్కుల యొక్క లక్ష్యంతో ప్రిపేర్ చేస్తున్నాం. డిఎస్సి జాబ్ సాధించాలనే ఉద్దేశంతో హార్డ్ వర్క్తో అభ్యర్థుల్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను. సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, ఎలాగా ప్రొసీజర్ ఏంటంటే జస్ట్ అది గ్రూప్కి సంబంధించి ఆ గ్రూప్ మెయింటెనెన్స్ అంతేగాని ఫీజు లాంటిది ఏది పెట్టలేదండి, అదేందా. సో నేను లాంగ్ టర్ము మీరు చెప్పినట్లు కేవలం క్లాసులు ఏమీ కాదండి, క్లాసులు కాదు, నేను టెక్స్ట్ పుస్తకాలు, కేవలం టెక్స్ట్ పుస్తకాలు, డౌట్లు, ప్రాక్టీస్లు, టాపిక్ వైజ్గా తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ వాళ్ళకి అందరికీ మీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడ ఇలాంటి క్వాలిటీ క్వాంటిటీ లేనటువంటి విధానాన్ని ఇస్తాను. అదే సో జాబ్ వచ్చిన తర్వాత కొంతమంది డబ్బులు తీసుకుంటారు. నేను జాబ్ వచ్చిన తర్వాత ఇంతవరకు నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా అడగల. సో కేవలం ఏంటంటే గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రం ముందు స్టార్టింగ్లో, అది కూడా జిఎస్టీతోనే, నాకేమి కాదు. అదే సో ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో అయ్యా మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి గారండి, మీరు దయచేసి వీడియోని చూస్తే వారికి ఈ విషయాలన్నీ కూడా చక్కగా సో మీ ద్వారాగాను, మీడియా ద్వారాగాను, లేదా రకరకాల సామాజిక మాధ్యమాల ద్వారాగానైనా అన్ని విషయాలు కూడా వారికి ఇప్పటికీ చేరాయి, చేరుతున్నాయి కూడా. సో ఎన్ని చేరినా మరి రావట్లేదు కదండి అంటే కనుక అది వాస్తవమే. ఇక్కడ పెద్ద ఎత్తున అభ్యర్థులు వారి యొక్క కష్టాలు, వారికి పోనీ ర్యాంకులు రాలేదనుకుంటే లేదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కర్నూలు జిల్లా, సో కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో మీరు చూడండి, స్పోర్ట్స్లో వచ్చిందా, ఉర్దూలో వచ్చిందా. కొంతమంది నాకు ఫోన్ కాల్స్ ఇలా నిజంగా కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే పలానా వ్యక్తికి స్పోర్ట్స్లో వచ్చింది ముప్పై మార్కులకే, ముప్పై ఏడు మార్కులకే, ముప్పై ఐదు మార్కులకే అని చెబుతున్నారు. అదేనా? సో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి విషయం కూడా వచ్చింది. ముప్పై ఐదు మార్కులకి, ముప్పై ఏడు మార్కులకి స్పోర్ట్స్లో వచ్చిందని కొందరు, మరికొంతమంది ఉర్దూలో వచ్చిందని మరికొందరు, మరికొంతమంది ఎస్సీ కేటగిరీ టూలో వచ్చిందని మరికొందరు, మరికొంతమంది అంటే ఒకరు కాదండి, దానికి సంబంధించినటువంటి ఆ వీడియోకి సంబంధించి కొన్ని వందల మంది కాల్స్. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒక్కొక్కడు ఒక్కొక్క విధానం. ఒకవేళ ఏదైనా కోచింగ్ సెంటర్ వాళ్ళ, లేదు పలానా యూట్యూబ్ వాళ్ళ, లేదు ఏదైనా చాలామంది ఏంటంటే ఇప్పుడు దొడ్డిదారుల్లో నకిలీ సర్టిఫికేట్లు ఒకటి, దొంగ సర్టిఫికేట్లు ఒకటి, ధ్రువపత్రాల్లో తారుమారు చేసి అభ్యర్థులను కళ్ళు కప్పుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కాల్స్ చేస్తున్నారా? అలాంటి పనికిమాలిన వాళ్ళు చాలామంది ఉంటారు. మీకు అర్థమైంది? అందుకే నేను ఎప్పుడైనా సరే నేను ఒక వ్యక్తి పేరు కానీ గుర్తుపెట్టుకు, ఒక సంస్థ పేరు కానీ, లేదా ఒక ఆన్లైన్లో ఉన్నటువంటి ఒక యూట్యూబ్ యొక్క సో అండ్ సో పలా పేరు కానీ ఎప్పుడు చెప్పను. చాలామంది పనికిమాలిన వాళ్ళు కింద నెగిటివ్గా పెడుతూ ఉంటారు. వీళ్ళకి సరైనటువంటి జ్ఞానం లేదు అని, వారి జ్ఞానం లోపించింది అనడానికి కూడా చక్కగా కనపడుతున్నాయి. ఈరోజు అభ్యర్థులు మీకంటే లేదండి. ఈరోజు మీరు చూడండి, కర్నూలు జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా వాళ్ళు కావచ్చు, విజయనగరం వాళ్ళు కావచ్చు, మిగతా కొన్ని జిల్లాల వాళ్ళు కావచ్చు. ఎందుకని ఇంతలా టాప్ ర్యాంకు కేటగిరీలో, ఇప్పుడు ఒక కేటగిరీలో మీరు ఎలాంటి అభ్యర్థులు ఉన్నారో చూడండి. ఆల్రెడీ ఇక్కడ ఇంతవరకు కూడా కట్ ఆఫ్ మార్కుల గురించి ప్రకటించలే. ఆల్రెడీ ఈ విషయాలన్నీ కూడా నారా లోకేష్ గారి దృష్టిలో ఖచ్చితంగా ఉన్నాయి. రేపు ఇది ఎక్కడ ఎలాంటి అవకతవకలు జరగకుండా, సమస్యలేమి రాకుండా ఉన్నదనుకో, వారు గర్వంగా చెప్పుకోవచ్చు ఏంటి, ఎలాంటి సమస్యలు రాకుండా, ఒడిదుడుకులు రాకుండా, అభ్యర్థుల నుంచి అభ్యర్థన కూడా రాకుండా మెగా డిఎస్సిని పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మేము చక్కగా ఫిల్ చేసామని చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు ఏడవని, బాధపడని, సమస్య లేని, సో మీకు చూడండి ప్రతి జిల్లాలో ఉన్నారు, టాప్ ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు, నాన్ లోకల్ అభ్యర్థులు అందరూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలు ఏంటి, ఫస్ట్ మీరు వాళ్ళ సమస్యలు ఏంటి అన్నీ కూడా తెలుసుకోవాలి. సో ఎందుకంటే రోడ్డు ఎక్కుతున్నారు, డిఈఓ ఆఫీసులకి వెళ్తున్నారు, కన్వీనర్ గారి దగ్గరికి వెళ్తున్నారు, అందరి దగ్గరికి వెళ్తున్నారు. ఈ కొంతమంది దొడ్డిదారిన నకిలీ పత్రాలు కానీ, ఈ దొడ్డిదారిన ఉంటారు చూసారా, చాలామంది ఉన్నారు. నేను చూస్తున్నాను కదా, నేను చూడట్లేదు అనుకోకండి, చాలామందిని చూస్తున్నాను. దొడ్డిదారిని ఎవరో అంటే ఈ నెగిటివ్ కామెంట్స్ పెట్టే పనికి మనలో ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే, చాలా ఈజీ చెప్పాలంటే, అర్థమైందా? ఇప్పుడు ఒక అభ్యర్థి, నాన్ లోకల్ అభ్యర్థికి మీరు బీసీనో లేదంటే లో ఉన్నటువంటి ఆ వ్యక్తికి తన యొక్క కమ్యూనిటీలో, తన క్యాస్ట్లో ఒక మూడు పోస్టులు ఉన్నాయనుకోండి, మూడు పోస్టులు, ఎక్కువ కూడా చెప్పట్లే, మూడు పోస్టులు ఉంటే బీసీఏలో, బీసీబీలో, బీసీసీలో, బీసీడీలో ఏదో ఒకటి మూడు పోస్టులు ఉన్నాయనుకో. ఈ మూడు పోస్టులు ఉన్నటువంటి వ్యక్తిని మూడు పోస్టులు ఉన్నటువంటి వ్యక్తిని తను ఎలా తీసుకుంటున్నారు?
నాన్ లోకల్లో తన కేటగిరీలో ఇప్పుడు ఫస్ట్ ర్యాంకర్ ఉన్నాడు, నాన్ లోకల్లో ఫస్ట్ ర్యాంకర్ ఉన్నాడు, కేటగిరీలో ఫస్ట్ ర్యాంకర్ లేదా నాన్ లోకల్లో రెండు మూడో ర్యాంకుల్లో ఉన్నాడు. మరి తనకి మూడు పోస్టులు ఉన్నప్పుడు తనకి ఇవ్వాలిగా. ఇలాంటి అభ్యర్థులు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో తెలుసా? అసలు సెలక్షన్స్ కూడా ఎలా జరుగుతున్నాయి? సెవెంటీ సెవెన్ జీవో ప్రకారం అని డిఎస్సి కన్వీనర్ గారు విద్యాశాఖ చెబుతుంది. కానీ అభ్యర్థులు మీకు రోడ్డు ఎక్కి ఇంతలాగా నిరసన చెబుతున్నారు చెబుతున్నారు కొంతమంది ఆ ఆఫీసుల నుంచి ఏం చెప్తున్నారు, పొరపాట్లు వచ్చినాయి. పొరపాట్లు ఎందుకు వస్తాయి? పొరపాట్లు ఎందుకు వస్తాయి? ఇప్పుడు అడగకపోతే కనుక ఆ పొరపాటుని కొనసాగిస్తారా? తెలంగాణ మాదిరిగా, తెలంగాణ మాదిరిగా అదేందా? తెలంగాణలో తొమ్మిది నెలలు ఒక ఒక అమ్మాయికి యాభై ఎనిమిది మార్కులు వచ్చినాయి, ఒక అబ్బాయికి యాభై రెండు మార్కులు వచ్చినాయి. ఏం చేస్తారు? డియూ ఆఫీసులో పొరపాటు వల్ల తొమ్మిది నెలలు తను మీ తొమ్మిది నెలల వల్ల నేను వేరే ఉద్యోగాల ప్రయత్నం లేవు, ఈ తొమ్మిది వల్ల నా పరిస్థితి ఏంటి? ఆల్రెడీ తొమ్మిది నెలల నుంచి కూడా ఆ అమ్మాయి ఎంతగా కష్టపడి తిరిగిందో. అంటే ఇక్కడ మీరు ఆలోచన చేయండి, ఎన్ని విషయాలు ఆలోచన చేయండి. గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు ఈ విషయాలు డిఎస్సి అభ్యర్థులు ఎక్కడ డిఎస్సి నియామకాలు అవకతవకలు జరపవు. ఇప్పుడు స్పెసిఫిక్గా చెప్పా మీకు, చిత్తూరు వాళ్ళు, చిత్తూరు, నెల్లూరు అని విజయనగరం, ఇది మీరు చూడండి మిత్రులరా. సో చాలామంది స్పోర్ట్స్ వాళ్ళు, వాళ్ళ గురించి కూడా ఒక ఆర్టికల్ కూడా వచ్చిందండి. చాలామందికి ఈ విషయాలన్నీ తెలుసు. డిఎస్సి నియామకాల్లో అవకతవకలు సరిచేయాలి, అవకతవకలు సరిచేయాలని చెబుతున్నారు, అవునా కాదా? అది కూడా స్పష్టంగా పేపర్లో మీకు చెబుతుంది. ఆంధ్ర జ్యోతి, ఈనాడు, వీళ్ళందరూ ఎంతో నాకు ఫోన్ చేసేసి నాకు ఫోన్ చేసి చాలామంది మీరు చూడండి, మీరు వీడియోలు చేయకండి, మీరు వీడియోలు నీకు ఎందుకయ్యా వీడియోలు చేయకండి అని ఎవరు చెప్పినా అంతకంటే ఎక్కువ చేస్తా, దాంట్లో మోకమాటమా లేదు. మీకు అర్థమైందా? ఒకవేళ చెప్పారనుకో అంతకంటే ఎక్కువ చేస్తా, మామూలుగా చేయను. సో పలానా వ్యక్తి ఫోన్ చేస్తే ఆ ఫోన్ నెంబర్ పెట్టి మరీ చేస్తా, వాళ్ళనే వాయిస్తా. ఇంకా మనకి ఇబ్బంది ఏముందా చెప్పండి? నాకేమైనా ఇబ్బంది ఉందా? అస్సలు నేను ఏ విషయంలో కూడా ఇబ్బంది పడేది అభ్యర్థుల సమస్యల గురించి మాట్లాడితే కనుక ఇలా మాట్లాడతారా? ఏమయ్యా అధికారులు పట్టించుకోవట్లేదా? ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లేదా? కేవలం ఒక రత్నమేనా పట్టించుకునేది? మీరు ఆలోచన చేసుకోండి. నేను మీ మీ గురించి చెప్తున్నా. అదే అభ్యర్థులు ఎంతమంది రోడ్ల మీదకి వచ్చి, సో ఆడపిల్లలు సైతం, అసలు ముస్లిమ్స్లో ఉన్నటువంటి మహిళలు సైతం కూడా వచ్చి రోడ్డు మీదకి వచ్చి బటాయించి మరీ అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా కనీస జ్ఞానం, టాప్ మార్కులు వచ్చా, టాప్ మార్కులు వచ్చి నేను కాదు, మీకు చూడండి నేను చెప్తాను కదా, జాగ్రత్తగా వినండి. నేను డిఎస్సి మొదల నుంచి చెబుతున్నా, డిఎస్సి మొదల నుంచి చెబుతున్నా, విన్నవాడు బాగుపడ్డాడు. ఇప్పుడు టాప్ ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళకి వెరిఫికేషన్ జరిగింది, కొంతమందికి జరిగినాయి, కొంతమందికి ఎలా జరిగినాయో కూడా మీకు తెలుసు, నేను చెప్పవసరంలా, అర్థమైందా? అవి డిఎస్సి నియామకాల్లో అవకతవకలు సరిచేయాలి. ఇక్కడ పాయకరాయపురం చూడండి, సో మీరు చూడండి, పాయకాపురం పాయకాపురం ఈ ఆంధ్రజ్యోతి మనం చూస్తుంటే కనుక ఇక్కడ ఆంధ్రజ్యోతిలో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు చేపట్టినటువంటి ఉపాధ్యాయ నియామక ప్రక్రియ ప్రక్రియలో క్షేత్రస్థాయి పరిశీలన జరుగుతున్న అవకతవకలు తక్షణమే సరిచేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేష్ గారు ప్రకటనలో డిమాండ్ చేశారు. అభ్యర్థులకు వ్యక్తిగత కాల్ లెటర్స్ పంపుదామని ప్రకటించడం ఎదురైన వ్యతిరేకతతో ఈ నెల ఇరవై రెండు మెరిట్ జాబితాను ప్రకటించారు. నియామక ప్రక్రియలో అనేకమైనటువంటి అవకతవకలు జరగడంతో అవకతవకలు చూసారా, అనేకమైన అనేక కీవర్డ్ కీవర్డ్ అనేకమైన అవకతవకలు జరగడంతో అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. సెలక్షన్ జాబితాను ప్రకటించకపోవడంతో కేటగిరీల వారీగా కటాఫ్ మార్కులు విడుదల చేయకపోవడం, కొందరు అభ్యర్థులు లాగిన్లో కాల్ లెటర్స్ కనిపించకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో. సో ఇప్పుడు వారు చెప్పారు. ఇప్పుడు మీరు వారిని అడుగుతారా? మీరు వారిని అడుగుతారా? ఏమయ్యా వారిని అడుగుతారు? ఇదే విషయాన్ని మీకు అసలు లాగిన్లో పెట్టడం ఎందుకు? ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఓకే, వాళ్ళు ఇచ్చి ఇచ్చిగా వాళ్ళ ఓకే, వాళ్ళ మార్కులు ఇయ్యి, వాళ్ళకి ఇన్ని మార్కులు వచ్చినాయి ఈ కేటగిరీ. ఒకవేళ వాళ్ళు ఉర్దూవా, తమిళ, తెలుగా, ఇంగ్లీషా, మలయాళమా, ఒరియా, ఏ భాష అయితే ఆ భాష, ఏ పోస్ట్ అయితే ఆ పోస్టు, అవన్నీ చెప్పొచ్చుగా, అవన్నీ పెట్టొచ్చుగా. ఇంకా అవ్వలేదు సార్, అంత అయిపోయిన తర్వాత పెడతాడు ఎవడన్నా? ముందుగా పెట్టి వీళ్ళ పిలుస్తున్నాం చెప్పాలా? అవునా? నేను చెబుతుంటేను వీళ్ళకేమో చాలామందికి, ఎందుకంటే కొంతమంది నాకు తెలిసి ఏ దొడ్డిదారునో అదే ఏ దొడ్డిదారునో వెళ్ళిపోయి అంటారు కదా, దొడ్డిదారుని వెళ్ళిపోతారు. ఈ దొడ్డిదారిని వెళ్ళిపోయేటువంటి దొంగలు ఉంటారు చూసారా, దొంగలు దొరికేస్తారేమో అని భయం. మీకు వెరిఫికేషన్లో బోల్డు మంది దొరికారు, మీకు విద్యాశాఖ చెబుతుంది బోల్డు మంది దొంగలు దొరికారని. నేనేం చెప్పానా? నేను చెప్పానా దొంగలే దొరికారని విద్యాశాఖ చాలా స్పష్టంగా స్టేట్మెంట్లు ఇస్తుంది. అలాంటి దొంగలు చాలామంది ఉన్నారు. ఈ నెగిటివ్ కామెంట్ వాళ్ళు అందరూ ఉన్నారు చూసారు, చెత్తగాళ్ళు అందరూ, ఇలాంటి పని వాళ్ళు అందరూ తయారవుతారు. వీళ్ళకి సగం సగం హాఫ్ అన్ అవర్లో చేసుకుని ఉంటారు అంతే. వీళ్ళ చదవరు, వీళ్ళ చదివే క్యాండిడేట్లు కాదు వీళ్ళు, చెత్తగాళ్ళు. అర్థమైందా? సో ఊరికి సరదాగా అనుకున్నారా? మామూలుగా ఉండదు. రత్నం సార్ తగులుకున్నాడంటే కనుక ఇంకా అవతల వ్యక్తికి కూడా మామూలుగా మాటలు ఉండవు, ఇంకా అది గుర్తుపెట్టుకోండి. మీకు ప్రతికు ప్రతిభకు పాత్ర అదేవిధంగా డిఎస్సిలో మెరిట్ ఉన్న కాల్ లెటర్లు పంపని సర్కార్, పలు కేటగిరీలో అభ్యర్థుల ఆందోళన. ఎవరు నిజంగా ఆ కేటగిరీలో ఉన్నారా? ఊరికి మీరు సరదాగా పెట్టారా? మీకేమైనా సరదాగా పెట్టారా? సో మంచి టాప్ మార్కులు వచ్చి ఏమండి ఇక్కడ చూడండి, పీఈటీ అవసరం లేకున్నా ఉండాల్సిందేనని మెలకువలు, స్పెషల్ టీచర్ పోస్టులకు స్పెషల్ టీచర్ పోస్టుల భర్తీలో గందరగోళం, తక్కువ మార్కులు వచ్చిన వారికే తొలుత కాల్ లెటర్లు, నిబంధనల ప్రకారం కాకుండా ఇష్టారాజ్యంగా నిర్వహణ, ప్రక్ నియామక ప్రక్రియలో అడుగడుగున అవకతవకలు, కనిపించిన పారదర్శకత, ఆందోళన, మెరిట్లో అభ్యర్థులు. ఇంకొక విషయం అండి, ముందేమో మీకు మెరిట్ లిస్టులోనేమో ఒకటి పెట్టారు, కాల్ లెటర్లో ఒకటి పెట్టారు, ఇవన్నీ చాలా తారుమారు కనపడ్డాయి. మీకు హాల్ టికెట్లలోను హాల్ టికెట్లు జారీ చేసేటప్పుడు మీకు చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ తర్వాత ఈ మార్కుల విషయంలోనూ, స్కోర్ కార్డు విషయంలో, ప్రతి విషయంలో కూడా ఇప్పుడు ఈ నిమిషం నిజంగా మంత్రి గారు నిజంగా మంత్రి గారు ఇప్పుడు ఆయన అండగా లేకపోతే అభ్యర్థులకి నిజంగా చాలామంది అభ్యర్థులు అయితే ఇంకా బాధ అండి. ఎవరు కూడా ఓదార్చలేరు, నిజంగా ఓదార్చలేరు. అదేనా? సో దేనికి పట్టం కట్టాలి? ఇక్కడ మీకు చూడండి, నెల్లూరు జిల్లా నుంచి తక్కువ తక్కువ ర్యాంకు వారికి కాల్ లెటర్లు చూడండి, తక్కువ మార్కులు. డిఎస్సిలో నాకు బీసీఏ కేటగిరీలో ఐదవ ర్యాంక్ వచ్చింది. ఆ అమ్మాయి మాట్లాడుతుంది చూడండి, వినండి మిత్రులారా, అర్థమైందా? సో ఇక్కడ బాబురావు బాబురావు గారు అని ఒకతను మాట్లాడుతున్నాడు, సంగం మండలం. డిఎస్సిలో నాకు బీసీఏ కేటగిరీలో ఐదవ ర్యాంక్ వచ్చింది. ఇదే కేటగిరీలో నాకంటే ముందున్న నలుగురికి నాకంటే ముందున్న నలుగురికి నా తర్వాత ఆరు ఏడు ర్యాంకుల వారికి కాల్ లెటర్లు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే నలుగురికి వచ్చినాయి, తప్పేం కాదు, మంచిది, ఐదో ర్యాంకర్ ఇతను, కానీ ఆరు ఏడు ర్యాంకర్లకు కూడా కాల్ లెటర్ వచ్చాయి. మరి నాకు ఎందుకు రాలేదో అర్థం కావట్లేదు. అధికారులు చెబితే వెయిట్ చేయండి అంటున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు వీళ్ళు? వీళ్ళు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? వాళ్ళకి వచ్చినాయి, ఓకే, వాళ్ళు ఇప్పుడు అదే కేటగిరీ ఇక్కడ ఎస్జిటీనా లేదు ఎస్సీనా ఇవన్నీ చెప్పాలి కదా, ఇవన్నీ చెప్పాలండి. నేను మీకు ఈ విషయాలు కూడా చెప్తున్నా, ఈ విషయాలు కూడా చెప్తున్నా. ఇప్పుడు మార్కులు రాలేదా? మార్కులు ఉన్నాయిగా, ఇప్పుడు మార్కులు ఉన్నాయి, ఓకే. సో ఇక్కడ పంపేటప్పుడు లోపాలు కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కాల్ లెటర్ విషయాల్లో కూడా నేను చాలా స్పష్టంగా కూడా చెప్పా, మీరు నన్ను మళ్ళీ అడగండి. అది ఇంకొకటి, పద్దెనిమిది పోస్టులు ఉంటే కనుక పద్నాలుగు మందికే పిలుపు. ఎవరో ఇక్కడ శ్రావ్య గారు అంటే విజయనగరం జిల్లా, విజయనగరం జిల్లా ఎస్జిటి అభ్యర్థి, ఎస్జిటి అభ్యర్థి శ్రావ్య. వినండి, మీరు వినండి, నేను చెప్పడం కాదు కదా. విజయనగరం జిల్లా డిఎస్పి చూడండి, డిఎస్సిలో ఎస్జిటికి సంబంధించి బీసీఏ విభాగంలో పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. బీసీఏలో పద్దెనిమిది, ఈ లెక్కన పద్దెనిమిది మంది మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు రావాలి. Yes, correct. అయితే ఒకటి నుంచి పద్నాలుగో ర్యాంకు వరకు మాత్రమే పిలిచారు. పదహారు ర్యాంకు వచ్చిన నాతో సహా చూడండి, పదహారు ర్యాంకు వచ్చినటువంటి నాతో సహా పదిహేను, పదిహేడు, పద్దెనిమిది ర్యాంకుల వారికి కాల్ లెటర్ రాలేదు. డిఓకి వినతి పత్రం అందజేశాం, పరిశీలిస్తామని చెప్పారు. అంటే ఇక్కడ మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి? పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. మరి ఇక్కడ చూడండి, పద్నాలుగో ర్యాంకు వరకు మాత్రమే పిలిచారు, మిగతా వాళ్ళు ఎందుకు పిలవలా? పద్దెనిమిది ఉన్నాయి. ఇప్పుడు ఆమె చెబుతుంది కదా, చాలా చాలా స్పష్టంగా చెప్తుంది. ఎందుకని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఇక్కడ వాళ్ళ ర్యాంకు వాళ్ళ ర్యాంకు మీకు కేటగిరీ వైజ్గా కేటగిరీ వైజ్గా ఇది మీరు ఆలోచన చేసుకోండి. అలాగే డిఎస్ స్పోర్ట్స్ వాళ్ళండి, స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించి ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నాయి, అన్నింటిలోనూ ఉన్నాయి, ప్రతి దాంట్లోనూ ఫేక్ ఉంది. లేదంటే ఏముంది చెప్పండి? లేదంటే ఏముందో నాకు ఎవరైనా చెప్పగలుగుతారా? ఫేక్ సర్టిఫికేటు ప్రతి దాంట్లో కూడా ఫేక్ సర్టిఫికేట్లు. ఈరోజు చూడండి, మనకి శాప్ చైర్మన్ గారు రవినాయుడు గారు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నేను మొదటిసారిగా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అభ్యర్థుల గురించి మాట్లాడితే కేటగిరీ ఏ, కేటగిరీ బి, ఇది నాకు అర్థం కాని విషయం. ఇక్కడే ఇదే నాకు చాలా బాధాకరమైనది. మొత్తం మీద అరవై ఏడు అనుకుంటాను బహుశా, సబ్జెక్షన్ టు the corruption, మీరు ఆలోచన చేసుకోండి. కేటగిరీ ఏ, కేటగిరీ బి అని చెప్పారు. మొత్తం అరవై ఏడు అరవై ఐదు రకాల ఉన్నటువంటి మొత్తం గేమ్స్ ఉన్నాయి. ఇందులో మొత్తం ఓవరాల్గాను మెరిట్ చూడాలా, కేటగిరీ ఏ మెరిట్ చూసి కేటగిరీ ఏ మెరిట్లో ఉన్న వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చేసి కేటగిరీ బి మెరిట్లో వాళ్ళకి ఇస్తారా? ఇది ఎక్కడ అన్యాయం? ఇది ఇది నాకు అర్థం కావట్లే. కేటగిరీ ఏ, కేటగిరీ బి రెండింటిని కలిపి ఓవరాల్గా మెరిట్ చూడాలి ఉన్నటువంటివి. కానీ ఇక్కడ అలా కాదు, కేటగిరీ ఏ వాళ్ళకి ఫిల్ చేసేసి కేటగిరీ ఏలో ఉన్న మెరిట్ ఆధారంగా వాళ్ళు ఫిల్ చేసి పోస్టులు మిగిలిపోతే కేటగిరీ బి. ఈ ముఖం ముందే చెప్పాలి. రెండు. సో అలా అనుకుంటే కనుక అయ్యా ఇదిగో కేటగిరీ ఏలో ఉన్న ఈ పోస్టులకి మాత్రమే ఇక్కడ ఎంతమందిని తీసుకుంటాం అనుకుంటే వాళ్ళందరూ అప్లై చేయడం మానేస్తారుగా, అందరూ మానేస్తారుగా. ఇది మీరు చూడండి, ఇక్కడ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చూడండి అందరూ. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సీలు స్పోర్ట్స్ కోటా కింద కొంతమంది అభ్యర్థులు నకిలీ ధ్రువపత్రాలతో దరఖాస్తు చేసుకున్నారని క్రీడా శాఖ శాప్ చైర్మన్ రవినాయుడు గారు వెల్లడించారు. విజయవాడలో శాప్ కార్యాలయంలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. డిఎస్సీ స్పోర్ట్స్ కోటా కింద నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులకు సుమారు తొమ్మిది వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో ఐదు వేల మూడు వందల ఇరవై మంది అని చెప్తున్నారు, కానీ తొమ్మిది వేల మంది అంటున్నారు. ఇందులో ఏది నిజం అన్నది తెలియదు, కానీ మన చైర్మన్ గారు చెప్పారు కాబట్టి అది ఫాలో అయిపోయింది అది ఓకే. సో తొమ్మిది వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీళ్ళు ఎనిమిది వందల డెబ్బై మందికి నకిలీ ధ్రువపత్రాలు వచ్చాయని చెప్పారు. తప్పుడు ధ్రువపత్రాలు పొందుపరిచిన క్రీడాకారులు వారి అసోసియేషన్పై కేసులు తప్పు అని చెప్పారు. శాప్ గుర్తింపు లేని అసోసియేషన్ తరపున ఆడిన క్రీడాకారులు ఇబ్బందులు పడుతున్నారని, క్రీడా సంఘాలు కూడా శాప్ నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలని, క్రీడాకారులు ఇబ్బందులకు గురి చేయొద్దని చెప్తున్నారు. ఒక క్రీడకు ఒక సంఘమే ఉండాలని, లేదంటే తాము జోక్యం చేసుకుంటామని, ఆడుదాం ఆడుదాం ఆంధ్ర అవినీతిపై ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక అందిందని, ప్రభుత్వం నిర్ణయం కోసం వేచి చూస్తున్నామని, అమరావతి ఛాంపియన్షిప్ పేరుతో రాష్ట్ర స్థాయి పోటీలను శాప్ ఆధ్వర్యాన నిర్వహించామని, ఈ పోటీల్లో నలభై ఇరవై నాలుగు వేల నూట ఇరవై ఒక్క మంది క్రీడాకారులు భాగస్వామ్యం చేశామని, వచ్చే ఏడాది మూడు లక్షల మందిని. సో ఆయన ఈ విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అంటే మీకు స్పోర్ట్స్కి సంబంధించినటువంటివి కూడా ఏం జరిగినాయి, నకిలీ ధ్రువపత్రాలు ఉన్నాయి. ఇది నేను చెబుతున్నాను, ఆయన చెబుతున్నాడు, అవునా కదా? మీరు ఆలోచించారు. నాలుగు వందల ఇరవై ఒక్క మందిలో ఇందులో ఎంతమంది గోల్డ్ ఉన్నాయి, ఇంకా మిగిలినటువంటి వాళ్ళకి ఇంకా ఎంతమందికి గోల్డ్ ఉన్నటువంటి వాళ్ళని కూడా మీరు తీసుకున్నారా లేదా? ఇంటర్నేషనల్లో, నేషనల్లో మీకు జోనులు, స్టేట్ వైడ్ వీళ్ళందరినీ తీసుకున్నారా లేదా? స్టేట్ వైడ్, జోన్ వైజ్ తీసుకున్నారా లేదా? వాళ్ళందరికీ ఉన్నటువంటి నిజంగా ప్రతిభ అనేది ఉందా లేదా? శాప్ గుర్తించినటువంటి ఆ యొక్క గేమ్ ఉందా లేదా? కొన్ని నేషనల్ మనకి మనకి సెంట్రల్ గవర్నమెంటే గుర్తించింది, మీరు ఆలోచించండి నేను చెప్పిన విషయాలన్నీ దయచేసి ప్రతి ఒక్కరూ. ఇప్పుడు నారా లోకేష్ గారు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి దృష్టిని సారించి అసలు అభ్యర్థులు ఉన్నటువంటి ఈ గందరగోళ పరిస్థితి ఏంటి, ఇది నిజంగా ఎక్కడెక్కడ వస్తుంది, ఇవన్నీ ప్రతిదీ ప్రతిదీ కూడా నారా లోకేష్ గారు దీన్ని ఒక సవాలుగా స్వీకరించి అభ్యర్థులకు తగినటువంటి న్యాయం చేయాలి. లేకపోతే కనుక చెబుతున్నానండి, నేను చెప్తున్నా, ప్రతి దీని మీద ఖచ్చితంగా కోర్టు కేసులు తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతున్నాం. ఒకవేళ ఉద్యోగాలు వచ్చేసి చేసేసినా కానీ కోర్టు నుంచి వచ్చేటువంటి దాని మీద ఆధారపడుతుంది. అర్థమైందా? ఇది మీరు తెలుసుకోండి. సో కొంతమంది నాకేదో ఫోన్లు చేసేసి మీరు చేయకండి బాబు, మీరు చేయకండి బాబు అని ఓ ఏడుస్తున్నారు. నాకు అర్థం కావట్లా, నాకు అర్థం కాదు ఎందుకు ఏడుపు, ఏడుపు ఎందుకు చెప్పు. ఓకే, నీకు సంబంధించింది కాదు, నాకంటూ నేను మీకు చాలామందికి తెలియదండి, అర్థమైందా? సో నేను ఆల్రెడీ లా లాని నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా. అదే లా అభ్యర్థి నేను. ఏదో సరదాగా అనుకుంటున్నారా, ఏదో ఊరికనే కామెడీ అనుకుంటున్నారా? గుర్తుపెట్టుకోండి. రెండు, సోషల్ మీడియాకి వచ్చేటప్పటికి సో ఛానల్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఏముంది, article nineteen clause one clause A ప్రకారం మీరు చదువుకుంటారు బాబు, సబ్జెక్ట్ కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. అదేనా? సో ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కనుక చేసి వీడియో చేయొద్దంటే వాళ్ళ డిజిగ్నేషన్, వాళ్ళు ఎందుకు చేయొద్దు అన్నారో కారణం చెప్పి డిజిగ్నేషన్ కానీ అవన్నీ రాసి పెట్టమని చెప్తాను నేను. అర్థమైందా? సో అవసరమైతే కోర్టుకి వేస్తాం, పిల్లి వేస్తాం వాళ్ళ మీద, ఆ రిట్ పిటిషన్ వేస్తాను అవసరమైతే, వదలం దేని మీద వదలం. అదేనా? సో అవసరమైతే కనుక వాళ్ళ మీద వేయాల్సినటువంటి ప్రతిదీ ఉంది. అంత మరీ తెలియకుండా మేము ముందుకు వెళ్తామా? సో ఇది ఇది చూడండి. ఓకే, నువ్వు కానప్పుడు నీకెందుకు, నువ్వు కానప్పుడు నీకెందుకు? ఇక్కడ అభ్యర్థుల సమస్యలే ఉన్నాయి, ప్రభుత్వం తెలియజేస్తున్నాం, ప్రభుత్వం రియాక్ట్ అవ్వాలా. ఇక్కడ మంత్రి గారు ఓటేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి కాబట్టి చెబుతున్నాం.